హ్మ్.
వెళ్ళిపోయేది.
హ్మ్.
అది బాగా వివాదమైంది.
అవును.
ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ అధికారంలో ఉండటం, ఈవెన్ కాంగ్రెస్ మద్దతుతోనే అనేక పక్షాలు అధికారంలోకి వచ్చినాయి.
హ్మ్.
యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్ టైంలో కాంగ్రెస్ మద్దతుతో అధికారంలోకి రావడం వల్ల ఆ టైంలో కూడా ప్రణాళిక సంఘం వాళ్ళు చెప్పినట్టు నడవాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకి నిధులు పట్టుకుపోయారు.
హ్మ్.
అందుకనినే బీజేపీ పాలిత రాష్ట్రాల వాళ్ళకి అది అన్యాయం అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది. అసలు అలాంటి డిస్పారిటీస్ ఎందుకు అన్నటువంటి ఉద్దేశంతో తీసేశారు.
హ్మ్.
తీసేసి ఆ డబ్బుల్ని ఇప్పుడు ఎప్పటికప్పుడు పనిచేస్తున్నారు, ప్రతి నెల వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఒక్కసారి ఈ మాట మాట్లాడే వాళ్ళందరూ ఉమ్మడిగా రాష్ట్రం ఉన్నప్పుడు గత 25 ఏళ్లలో ఏడాదికి మనకెంత ప్రభుత్వపు వాటా పన్నులు వచ్చాయి కేంద్రం నుంచి, నిధులు ఎంత వచ్చాయి, గ్రాంట్స్ ఇతరత్ర ఏ ఏ శాఖలకి ఎంతెంత డబ్బులు వచ్చాయి అనేది ఓ లెక్క తీయండి.
హ్మ్. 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 హ్మ్.
25 ఏళ్ళు వద్దు, 2014 ముందు లెక్క తీయండి ఓ లెక్క, ఓ 10 ఏళ్ల లెక్క తీయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2014 తర్వాత మనకి ఎంత వస్తున్నాయి,
హ్మ్. అవును.
విభజిత రాష్ట్రాలకి ఎంత వస్తున్నాయి?
హ్మ్.
నాకు తెలిసి ఉమ్మడి రాష్ట్రానికి వచ్చిన పన్ను వాటా ఎంత ఉందో అది ఇవాళ ఒక ఆంధ్రాకి ఒక తెలంగాణకి వస్తున్నాయి.
అంతే వస్తుంది. హ్మ్.
ఒక